సంకల్ప్ పత్ర పేరుతో బీజేపీ మేనిఫెస్టో విడుదల. సార్వత్రిక ఎన్నికలకు బీజేపీ తమ మేనిఫెస్టో విడుదల చేసింది. సంకల్ప్ పత్ర పేరుతో ఆదివారం ఢిల్లీలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రధాని నరేంద్ర మోడీ, బీజేపీ అధ్యక్షుడు JP Nadda, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ కలిసి మేనిఫెస్టోను ప్రకటించారు. పద్నాలుగు అంశాలతో బీజేపీ మేనిఫెస్టో విడుదల ప్రకటించింది. దేశ ప్రగతి, యువత, మహిళలు, పేదలు, రైతుల ఎజెండాగా సంకల్ప్ పత్ర రూపొందించామని చెప్పారు. Swachh Bharat, Surakshit Bharat, Samruddha Bharat, global manufacturing hub, Vishwabandhu, ease of living, ప్రపంచ స్థాయి మౌలిక వసతులు, సుపరిపాలన, సాంస్కృతిక వికాసం, క్రీడా వికాసం, సాంకేతిక వికాసం, అత్యున్నత శిక్షణ, సంతులిత అభివృద్ధి, సుస్థిర భారత్ లక్ష్యంగా మేనిఫెస్టో రూపొందించామని బీజేపీ నేతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాని మోడీ మాట్లాడుతూ నాలుగు స్తంభాలతో సంకల్ప్ పత్రాను పునాదులు వేశామని, యువశక్తి, నారీశక్తి, గరీబ్, కిసాన్ను దృష్టిలో ఉంచుకుని సంకల్ప్ పత్ర తయారు చేశామని తెలిపారు. దేశ యువత ఆకాంక్షలను తమ సంకల్ప్ పత్ర ప్రతిబింబిస్తుందని, ఈ పదేళ్లలో ఇరవై ఐదు కోట్ల మందిని పేదరికం నుండి బయటకు తెచ్చామని, పేదల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు అమలు చేస్తున్నామని మోదీ పేర్కొన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి నాడు సంకల్ప్ పత్ర పేరుతో మేనిఫెస్టో విడుదల చేయడం సంతోషంగా ఉందన్నారు. సంకల్ప్ పత్ర తయారు చేసిన రాజ్నాథ్ బృందానికి, సూచనలు ఇచ్చిన లక్షల మందికి ప్రధాని మోదీ అభినందనలు తెలియజేశారు. భవిష్యత్తులో దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరగవచ్చని, యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకువస్తామని చెప్పారు. చిరు వ్యాపారులకు మరిన్ని రుణాలు కల్పిస్తామని ప్రధాని మోదీ హామీ ఇచ్చారు.